పాములు పట్టి ఆడించేవారని ఉండేవారు పూర్వం. వారు ఏం చేస్తారంటే చిన్న కన్నం కూడా లేకుండా జాగ్రత్తగా ఒక గుండ్రటి తట్ట ఒకటి తీసుకుని పట్టుకున్నటువంటి పాముని అందులో అది చుట్ట చుట్టుకు పడుకుంటే దాని మీద ఆ మూత పెట్టేస్తారు. అలా ఒక వ్యక్తి ఒక త్రాచుపాముని పట్టుకుని బుట్టలో పెట్టి ఇంట్లో పెట్టి ఆయన పడుకున్నారు. ఓ రాత్రి వేళ ఓ ఎలక బయలుదేరింది. దానికి ఆకలేసింది. అది అటు ఇటు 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 వెతికి అది దాని ప్రయత్నం అది చేసుకుంది ఆహారం కోసం. బహుశా ఈ బుట్ట ఇంత బాగా మూత పెట్టి ఉంది అంటే ఇందులో ఏదో ఉండుంటుంది తినడానికి అని చెప్పి అది ఆ బుట్టకి కన్నం పెట్టడం మొదలెట్టింది. ఆ లోపల ఉన్న పాము విపరీతమైన ఆకలి వేచి శోషించిపోతుంది. ఆ నీరసపడిపోతున్న సమయంలో ఇది బుట్టకి కన్నం పెట్టి లోపలికి వెళ్ళింది. లోపల ఏమైనా ఉంది తిందామని. దాని పురుష ప్రయత్నం అది చేసింది, దానికి ఈశ్వరానుగ్రహం లేదు. లోపల పాము ఉంది. ఆ పాము ఏం చేసిందంటే విపరీతమైన ఆకలితో నీరసపడి ఉండగా ఎలక బలే వచ్చిందనా ఎలకని పట్టుకు తినేసింది. తినేసి బలాన్ని పొంది ఎలక పెట్టిన కన్నంలోంచి పాము బయటకు వచ్చి తూములోంచి బయటికి పోయి తప్పించుకుపోయింది. ఇప్పుడు పురుష ప్రయత్నం ఒక్కటి చేస్తే ఫలించిందా? ఈశ్వర కృప తోడు కావాలా వద్దా? భర్తృహరి అదే అంటాడు. మనం ప్రయత్నం చేస్తే అయిపోవు, దానికి ఈశ్వరానుగ్రహం కలిసి రావాలి. కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది సీతమ్మ. కాబట్టి ఒక్కొక్కసారి ఒక విలుకాడు వేసినటువంటి బాణం కూడా గురి తప్పచ్చు. కానీ రాజనీతిజ్ఞుడైనటువంటి వాడు ఈశ్వరానుగ్రహాన్ని పొందడానికి వీలుగా ధర్మాచరణము చేసి ఉన్నవాడు, అందుకు రాజనీతిజ్ఞుడయ్యాడు. రాజకీయం తెలిసిన్నవాడు కాడు, రాజనీతిజ్ఞుడు. కాబట్టి ఇప్పుడు ఆయన చేసిన వ్యూహం ఏదుందో ఆ వ్యూహంలో యువతల రాజు మడిసిపోతాడు, రాజ్యము పోతుంది, బంధువులు స్నేహితులు జనులు కూడా నశించిపోతారు. అంటే అప్పటి కాలానికి అన్వయం చేస్తే ధర్మరాజు చేతిలో దుర్యోధనాదులు అలా మడిసిపోవలసిందే. ఎప్పటికీ సత్యం ఏమిటి అంటే తన ప్రయత్నమే కాదు, ఈశ్వర కృపని కోరుకునేవాడు ఎప్పటికైనా రాణిస్తాడు. నా పురుష ప్రయత్నంతో సాధించగలదని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పక్కన పెట్టేసి ప్రయత్నం చేసేవాడు అంతిమ విజయాన్ని సాధిస్తాడు అని చెప్పడం సాధ్యం కాదు. ఉన్న స్థానం నుంచి జారిపోవడం మాత్రం తథ్యం. ఎందుకంటే తన ప్రయత్నం మీద నమ్మకమే తప్ప భగవద్ అనుగ్రహం ఉండాలన్న నమ్మకం ఆయనకి లేదు. కాబట్టి అరిది విలుకాని ఉజ్వల శరమొక్కని నుంచు తప్పి చనినంచను నేర్పరి అయిన వాని నీతి స్ఫురణము పగరాజు అతని భూమించరచున్. కాబట్టి జాగ్రత్తగా ఉండాలయా ఈ విషయంలో అని చెప్తూ ధృతరాష్ట్రుడితోటి ఒకటి గొని రెంటి నిశ్చయయుక్తి చేర్చి మూటి నాల్గింట గడువ శక్యములుగా చేసి ఏనిటిని గెలిచి ఆరింటి నిరిగి ఏడు విడిచి వర్తించువాడు వివేకధనుడు. వివేకధనుడైనటువంటి వాడు చేసేటటువంటి పని గురించి మాట్లాడుతున్నాడు. వివేకము అన్న ధనమున్నవాడు. వివేకమనగానేమి అంటే నిత్యానిత్య వస్తు వివేకము అంటారు. ఏది శాశ్వతము, ఏది అచలము, ఏది కదలనిది, ఏది ఎప్పటికీ పోనిది అంటే ఆత్మ. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. అది అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు, దేని చేత ముక్కలైపోదు, గాలి చేత విసిరివేయబడదు. అది ఎప్పటికీ అలాగే ఉంటుంది, శాశ్వతం ఆత్మ. అటువంటి ఆత్మ అనుభవంలోకి రావాలి అంటే ఒకటి గుని దాని కొరకు ఆ ఆత్మ అనుభవంలోకి తెచ్చుకోవడం కోసం సుఖము దుఃఖము అనేటటువంటివి మర్త్యలోకమునందు శరీరము అనుభవించడానికి ఉపకరణంగా మనం తీసుకున్నామన్న విషయాన్ని బాగా రూఢము చేసుకుని సుఖమునందు పొంగు, దుఃఖమునందు కుంగు లేకుండా రెండిటి యందు సమబుద్ధితో ఉండగలిగినటువంటి ప్రజ్ఞ సంతరించుకొని తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేతః స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః అన్నట్టుగా సమబుద్ధితో ప్రవర్తించగలిగి సత్వరజస్తమో గుణములనేటటువంటి మూడు గుణములను వశం చేసుకుని, అంటే ఆ గుణములలో మనిషి ప్రవర్తించేటటువంటి విధానమును తెలుసుకుని మూడు గుణములు దాటి శుద్ధ సత్వమునందు ప్రవేశించగలిగి ఏ నాలుగు తెలుసుకోవాలో, ఏ నాలుగు జీవితమునకు లక్ష్యమై ఉంటాయో ఆ నాలుగిటి యందు విశేషమైనటువంటి జ్ఞానమును పొంది, అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఇందులో ధర్మము ప్రధానము. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షమునకు కారణము అని తెలుసుకుని అర్థము సంపాదించినప్పుడైనా ఖర్చు పెట్టినప్పుడైనా ధర్మంతో ముడేసి మనిషి జీవితంలో ఏ కోరిక కలిగినా ఇది ధర్మచట్రంలో ఇముడుతుందా అన్న విషయాన్ని ఆలోచించుకొని తీర్చుకోవడం ఎవడు అలవాటు చేసుకున్నాడో అటువంటి వాడు ధర్మమునకు అర్ధకామములు ముడివేసిన కారణము చేత మోక్షమును పొందవచ్చని రూఢమైన జ్ఞానమును గురువుల దగ్గర తెలుసుకుని శాస్త్రమును విశ్వసించినటువంటి శ్రద్ధతో కూడినటువంటి బుద్ధి కలవాడై ఏనిటిని గెలిచి, శమదమాదులు అంటారు కదా, ఇంద్రియములను గెలిచినటువంటి వాడై, అంటే కంటికి కనపడకూడనిది కనపడినా మనసు విచలితము కాకూడదు, చెవికి వినపడకూడనిది వినపడినా మనసు దాని చేత ప్రభావితము కాకూడదు. అటువంటి స్థితిని పొందగలిగి ఆరింటిని ఎరిగి శమదమాదులలో అంటే ఐదు ఇంద్రియములతో కలిసి పనిచేసేటటువంటి మనసు యొక్క నడవడి గూర్చి బాగా తెలుసుకుని దాని మీద నియంత్రణ పొంది మనం చెప్పినట్టు మనసు వినడమే తప్ప మనసు చెప్పినట్టు మనం వినగలిగినటువంటి బలహీనతని పోగొట్టుకొని ఏడు విడచి, ఏడు విడచి అంటే దాటి, ఏవి ఏడు అంటే అవి సోపానములు, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాధార ధారణ ధ్యాన అన్న ఏడు దాటితే ఎనిమిదవది అష్టాంగ యోగంలో సమాధి. సమాధి అంటే ఇంకా అక్కడ తాను వివేకధనుడై నిత్యానిత్య వస్తు వివేకనంతో నిత్యమైనటువంటి ఆత్మగా తాను అనుభవంలో మిగిలిపోగలిగినటువంటి స్థితిని చేరగలిగినటువంటి వాడెవరో వాడు నిజమైన ధనము కలిగిన వాడు. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, మనిషి జీవితంలో పొందవలసిన పరమ ప్రయోజనము సాధనా క్రమం ఇది. కాబట్టి ఆ క్రమంలో వెళ్ళిన వాడెవరో అతను ధన్యాత్ముడు. విను మధురాహారంబులు గొనుటయు పెక్కండ్రు నిద్ర కూరిన ఎడ మేల్కని యునికియు కార్యాలోచనము దిరవు నడుచుటయును చనదొక్కనికిన్. చెయ్యకూడనటువంటి పనులు ఏమిటో చెప్తున్నాడు ఆ విదురుడు. విను మధురాహారంబులు కొనుటయు. మధురాహారం అనేటప్పటికే ఎవరికైనా నోటి వెంట లాలాజలం స్రవిస్తుంది. ఎవరైనా ఒక మధుర పదార్థం తింటే సహజంగా దానికి కొంత సువాసన కూడా ఉంటుంది. ఆ పదార్థాన్ని తింటున్నాడు అనుకోండి, చూసేటటువంటి వాడికి కూడా మనిషే కదూ, తినాలని అనిపిస్తుంది. అసలు ఒకడు చూశాడా లేదా వదిలేయండి, ఒక మధుర పదార్థం తిన్నప్పుడు నేను ఇంత సంతోషపడుతున్నాను కాబట్టి ఇంకొకడిని కూడా సంతోషపడిని. పెట్టి తిన్నది కదా అదృష్టం. మళ్ళీ మళ్ళీ ఇలా తినగలగాలి అంటే జన్మ జన్మాంతరములు కూడా అందు కూడా ఇలాగే తిని సుఖపడాలి అంటే ఒకరికి పెట్టింది మళ్ళీ తినడానికి యోగ్యత కల్పిస్తుంది. ఒకరికి పెట్టకుండా తిన్నది ఇప్పటికి తినడానికే పనికొస్తుంది. కాబట్టి ఇప్పుడు పెట్టి తినడమే కాదు, తర్వాత తినడానికి కూడా మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి అంటే ఇప్పుడు తింటూ భవిష్యత్తు కోసం ఇంకోటికి కూడా పెడదాం అంటే అప్పుడు ఏమైంది, శాస్త్రాన్ని నమ్మాడని గుర్తు, పుణ్యాచరణ చేయడానికి సిద్ధపడుతున్నాడని గుర్తు. కాబట్టి ఒకరికి పెట్టి తినడం గొప్పయా మధుర పదార్థం తినేటప్పుడు, అంతేగాని మనం ఒక్కళ్ళమే తినేద్దామని తలుపులేసేయి తినేద్దాం అని తినడం, ఎదురుగుండా ఎవరో తిరుగుతున్నా కూడా వాళ్ళు మనుషులే, ఇంత పెట్టి మనం తిందామన్న స్పృహ లేకుండా చాలా బాగుందే, ఎంత రుచిగా ఉందోనే, పాకం బాగా వచ్చిందే, యాలకులు బాగా వేశారే అని వర్ణించుకుంటూ తింటుంటే అక్కడే ఉన్నటువంటి వ్యక్తి ఎంత పేదవాళ్ళైనా వాళ్ళు మనుష్యులు కారు, వాళ్ళకి మనసు ఉండదు, వాళ్ళకి మాత్రం తినాలనిపించదు. వాళ్ళకి ఓ ముక్క పెట్టి నువ్వు తింటే వచ్చే నష్టం ఏమిటి? ఏమైపోతుంది? కొండలు తరిగిపోయా ఏమి? నీకు పోనీ ఓ చిన్న ముక్క తగ్గచ్చు, అయినా అందులో ఎంత మర్యాద ఉంది? కాబట్టి మధురాహారంబులు గొనుటయు పెక్కెండ్రు నిద్ర కూరిన ఎడ మేల్కొని ఉనికియు. అందరూ నిద్రపోతుంటే ఒక్కడికే తెలివి ఎందుకుంటుంది? నిద్ర ఎందుకు పట్టదు? మొట్టమొదట్లోనే ఈ ప్రశ్న వేశాడు. రోగం ఉందా? ఇంకోళ్ళ డబ్బు ఎత్తుకొద్దాం అనుకుంటున్నావా? దొంగతనం అలవాట? లేకపోతే కామం ఉందా? ధర్మాన్ని విడిచిపెట్టిన కామం ఏమైనా నీ మనసులో ప్రవర్తిస్తోందా? ఎందుకు అసలు రాత్రి నిద్ర పట్టకపోవడం ఏమిటి? ఎందుకు నిద్ర పట్టదు? పగలంతా పరమేశ్వరుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసి అలిసిపోతే రాత్రి అయ్యేటప్పటికి హాయిగా కంటి నిండా నిద్ర పట్టాలి. ఎందుకు నిద్ర పట్టదు నీకు? అలా నిద్ర పట్టకపోతే కార్యాలోచనము, ఒక్కడివే కూర్చుని ఆలోచిస్తూ ఉండడం, ఏం చేయడం ఏం చేయడం. ఎందుకని? జీవితంలో వృద్ధిలోకి రావాలి అనుకున్నవాడు తప్పు చేసినప్పుడు దాపరికం లేకుండా ఎవరో ఒకరికి చెప్పేయడం నేర్చుకున్నాడు అనుకోండి, అక్కడతో ఇంకా తప్పు చేయడం పోతుంది. తల్లికైనా చెప్పు, తండ్రికైనా చెప్పు, భార్యకైనా చెప్పి, నేను ఇవాళ ఈ తప్పు చేశాను, ఇక పైన చేయకూడదు అనుకుంటున్నాను, నన్ను నింద చెయ్యొద్దు, నింద చేస్తే ఇక మళ్ళీ చెప్పలేను, కాబట్టి నేను చెప్పుకోవడానికి తలుపు అలాగే తెరిచి ఉంచు, చాలా తప్పు చెయ్యకూడదు చేశాను, కానీ ఇక పైన చేయకూడదు అనుకుంటున్నాను, నేను చేయకుండా నన్ను నియంత్రించు, అటువంటి మార్గాల వైపు నేను వెడుతుంటే నన్ను నిగ్రహించు, నీకు తెలియాలని నీకు చెప్పేశాను అన్నాడు అనుకోండి, వాడు ఇంకా తప్పు చేయడు. తప్పుని దాచి ఎలా అధిగమిద్దామని చెప్పి ఒక్కడే ఆలోచించవలసి వచ్చిందనుకోండి, ఉద్వేగంతో ఉంటాడు, సరి అయిన ఆలోచన రాదు. రాకపోతే ఇంకా ఇంకా జారిపోతాడు. ఒకళ్ళతో పంచుకుని ఒకళ్ళతో కలిసి ఆలోచించలేనంత భారంగా ఆలోచించవలసిన అవసరం ఎందుకు కలుగుతోంది అసలు? అంటే అందులో ఏదో నీచపుట ఆలోచన ఉంది, అందుకని ఎవరితో పంచుకోలేవు, ఒక్కడివే ఆలోచించవలసి వస్తుంది. అట్లా ఆలోచించడం ఏమిటి? ఒకడివే ఎందుకు ఆలోచించాలి? అందరూ నిద్రపోతుంటే ఒక్కడివే ఎందుకు తెలివిగా ఉండాలి? మధుర పదార్థాలు ఒక్కడివే తిని ఎవరికీ పెట్టకుండా ఎందుకు ఉండాలి? రాజ్యం మధుర పదార్థం లాంటిదే, ఇవన్నీ ధృతరాష్ట్రుడికే అన్వయం. కాబట్టి తెరవు నడుచుటయు, ఆ దారిలో ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేనప్పుడు ఎందుకైనా మంచిది అటు వెళ్లకుండా ఉండడం మంచిది. తెల్లవారుజామున బాగా చీకటిగా ఉండగా ఏదో కాసేపు అలా వ్యాహ్యాళిగా నడిచి వస్తే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి కొంతకాలం తెల్లవారుజామున ఏదో 4:30 ఇప్పుడు ఒకసారి అలా కాసేపు ఒక్క పావు గంట 20 నిమిషాలు బయట తిరిగి వస్తుండేవాళ్ళం.
బాగా తెలిసున్న ఆయన పాపం 70 సంవత్సరాల వయసు దగ్గరికి వచ్చేసింది. ఆయన అందరం వెళ్ళే దారి కాకుండా ప్రారంధం ఎందుకో మనుషులు ఎవ్వరూ వెళ్ళనటువంటి వేరు మార్గంలో వస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లు ఉద్యానవనంలా ఉంటే అందులో నడిచేవాళ్ళం ఓ పావు గంట, పోనీ ఓ గంట కాదు 2 గంటలు కాదు ఓ పావు గంట అలా తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన అట్నుంచి వస్తున్నారు. ఎందుకో అది కొంచెం చలికాలంగా ఉండడంలో ఆయన ఉన్ని టోపీ ఒకటి మొత్తం ముఖానికి అంతటికీ పెట్టేసుకున్నారు. ఆ ఉన్ని బట్టలు వేసుకున్నారు. పట్టుకోంది ఏమిటంటే కర్ర పట్టుకోవడం మర్చిపోయారు. ఆ వేషం దానికి ఏమిటో చిత్రంగా అనిపించిందో ఏమిటో, ఓ కుక్క వెంటబడింది. ఆ కుక్కను చూసి 4 కుక్కలు వెంటబడ్డాయి. అవి చూసి ఇంకో 2 కుక్కలు వచ్చాయి. మొత్తానికి ఓ 8 10 కుక్కలు వెంటబడ్డాయి. ఆయన భయపడిపోయాడు. భయపడిపోయి ఆయన ఏం చేశాడు, అరిచి తడబడిపోయి ఇటు కుక్క అటు కుక్క మీద పడిపోతుండడంలో కింద పడిపోయాడు. కింద పడిపోవడంలో అన్ని కుక్కలు కలిసి మీద పడిపోయి పట్టేసి ఒకటి కంఠం పట్టుకుంది. అదృష్టం స్పృహ తప్పిపోయే ముందు ఆఖరిసారి పెద్ద కేకలేశాడు. అది పక్కన మేడ మీద ఉన్న ఒక ఆయనకి, ఆయన ఎందుకో అదృష్టవశాత్తు తెలివిగా ఉన్నాడు, తెలివి వచ్చింది. బయటికి వచ్చి ఆయన దీపంలో చూశాడు, ఈయన కుక్కలు కంఠం పట్టేసుకుంటున్నాయి. ఆయన గబగబా తలుపులు తీసుకుని పెద్ద బడిత పట్టుకుని పరిగెత్తుకొచ్చి కుక్కలు తరిమి ఈయన్ని రక్షించాడు. అప్పటికే ఒళ్ళంతా రక్తం కారిపోతోంది, కంఠం కూడా పట్టేశాయి. సరే పాపం 6 నెలలు ఎంత వైద్యమో, ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో, ఎంత కష్టపడ్డాడో, ఎంత పథ్యం చేశాడో. 10 మంది వెళ్ళని దారి, ఎవ్వరూ వెళ్ళని దారి, అటువంటి దారి వైపుకు వెళ్ళాడు. అంతే, ఆ దారిలోకి వెళ్ళాడు. ఇన్ని కుక్కలు పట్టుకున్నాయి. అందరితో పాటు నడిచి ఉండుంటే ఈ బాధ ఉండకపోను కదా. ఎవడో ఒకటి చేతిలో కర్ర ఉంటుంది, లేకపోయినా 10 మంది ఉన్నారు కాబట్టి పర్వాలేదు. ఒక్కడే వెళ్ళడం అంత ప్రమాదం. పైగా ఒక్కడే వెడుతున్నప్పుడు చోరులు ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు, ఓ పాము కనపడచ్చు, తేళ్ళు కనపడచ్చు, జెర్రి కనపడచ్చు, కంగారు పడిపోవచ్చు. అప్పుడు ఎవరు రక్షిస్తారు? గబుక్కుని ఆపదలు చెప్పి వస్తాయా? చెప్పి రావు. పక్కన ఒకరు ఉండాలి. కనీసం ఎవరూ లేకపోయినా బాటలో ఎవరో నడుస్తున్నారు అనుకోండి, అదే ఆయన పడిపోయాడని ఎవరైనా చూస్తారు. ఎవ్వరూ కనుసూపు మేర లేనటువంటి బాటలో ఒక్కడు నడవడం ప్రమాదకరం కదూ. అందుకని అలా నడవకూడదు. చనదొక్కనికి అటువంటి పనులు చెయ్యవద్దు సుమా అని ధృతరాష్ట్రుడికి విదురుడు చెప్పడంలో ఇవన్నీ చేసేది నువ్వే ధృతరాష్ట్ర మహారాజా, కాబట్టి అటువంటి మార్గాన్ని విడిచిపెట్టు. ఎన్ని చెప్తే మాత్రం వింటాడా? ఇవే చేస్తూ ఉంటాడు ధృతరాష్ట్రుడు. విదురనీతి వినడం వేరు, విదురనీతి విని మార్పు చెంది అనుష్ఠానంలోకి తెచ్చుకోవడం వేరు. తెచ్చుకోని వాడు ధృతరాష్ట్రుడు, తెచ్చుకుంటే ధర్మరాజు. నడవడియను మున్నీటిం గడవం బెట్టంగా ఓడ కరణింతకి తానొడగూడునైనా సత్యము గడచిన గుణమింకనుండు కలదే ఎరయన్. ఈ లోకంలో ప్రవర్తన, ఆచారము, నడవడి, వృత్తము ఏదైతే ఉందో అది సముద్రము లాంటిది. ధార్మికంగా ప్రవర్తించడం అనేటటువంటిది అంత తేలిక విషయం కాదు, అది అసిధారావ్రతం. అలా ధార్మికంగా బ్రతకాలి అనుకున్న వాడికి నిజానికి అటువంటి సముద్రాన్ని దాటిపోవడానికి పట్టుకుని తీరవలసినటువంటిది ఏది అంటే సత్యము. ధర్మానుష్ఠానమునకు పక్కన ఎప్పుడూ ఉండవలసిన ఊతకర్ర సత్యం. సత్యమును ఊతకర్రగా చేసుకుంటే ధర్మం కదలిక, అప్పుడు ధర్మానుష్ఠానం చేయడం తేలిక. సత్యమును వదిలిన ధర్మం సాధ్యం కాదు. ఎందుకనంటే ఏదో ఒకటి కదలకుండా ఉంటే కదిలేది దాని మీద స్పష్టంగా తెలుస్తుంది. ఓ చలనచిత్రం ఉందనుకోండి, తెర కదలకుండా ఉంటే కదులుతున్నటువంటి చలనచిత్రాన్ని దాని మీద చూపిస్తారు. తెర కూడా కదిలిపోతుంది అనుకోండి, అసలు ఏం కనపడుతుంది ఇంకా? ఒకటి కదలనిదైతే కదులుతున్నది కదలని దాన్ని మీద ఆధారపడి నిలబడుతుంది. అంతేగాని రెండూ కదిలేవైతే ఉపయోగం ఉండదు. సత్యమనేటటువంటిది కదలిక లేనిది. సత్యము నిత్యము, నిరంజనము, శాశ్వతము. అటువంటి సత్యమును ఆధారం చేసుకుని ధర్మము నిరంతర కదలిక. కాలమునందు ధర్మం మారిపోతుంది. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, రాత్రి ఒకటి. తల్లి ముందు నిలబడితే పుత్రధర్మం, తండ్రి ముందు నిలబడితే పుత్రధర్మం, కొడుకు ముందు నిలబడితే పితృధర్మం, గురువు దగ్గరికి వెడితే శిష్యధర్మం, తన శిష్యుడి దగ్గరికి వెడితే గురువు ధర్మం, ఉద్యోగానికి వెడితే ఉద్యోగి ధర్మం, వీధిలోకి వెడితే పౌరధర్మం, ఇంట్లో ఉంటే గృహస్థ ధర్మం, దేవాలయానికి వెడితే భక్త ధర్మం. ధర్మం నిరంతరం మారిపోతుంది, అనుష్ఠానం అది. ఆ ఆచరణకి ఏది చేయూత కదలనిది అంటే పట్టుకోవడానికి నీకు ఆధారమైనది ఏది అంటే సత్యము. ఆ సత్యమును పట్టుకున్నవాడు ఈ ధర్మం అన్న సముద్రాన్ని దాటి అవతల ఒడ్డుకెడతాడు. ఈ కదలికలతో కూడుకున్నటువంటి జలప్రవాహాన్ని దాటి వెళ్ళిపోతాడు. దానికి పడవ ఏది అంటే సత్యమే. నడవడియను మున్నీటింగడవం బెట్టంగా ఓడ కరణింతగితానొడగూడుననినా సత్యము గడచిన గుణమింకనుండు గలదే ఎరయన్. సత్యాన్ని మించినటువంటి గుణం ఉంటుందా అని అడుగుతున్నాడు. అందుకే రామాయణంలో రామచంద్రమూర్తి అంటారు, సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటారు. సత్యమే లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణము. సత్యమును మించినటువంటిది లోకంలో లేదు. అంతటి మహానుభావుడు, అంతటి ధర్మాత్ముడు అని పేర్గాంచినటువంటి హరిశ్చంద్రుడు కూడా జీవితంలో అంత వృద్ధిలోకి రావడానికి కారణం ఆయన సత్యాన్ని పట్టుకోవడం. ఏ కారణం చేత సత్యాన్ని విడిచిపెట్టలేదు. ఒక్క అబద్ధం ఆడితే ఈ ప్రయోజనం జరిగిపోతుంది అన్నా కూడా అసత్యాన్ని ఆయన అంగీకరించలేదు, సత్యాన్ని పట్టుకోవడానికే ఇష్టపడ్డాడు. అందుకే అంతటి ధర్మాచరణ చేయగలిగాడు. చంద్రమతీదేవి అంటుంది, పసిడి మేడలోన వసించు ప్రభునకా కటకటా ఈ వల్ల కాటివాని వసతి, కనుసన్న దొరలచే పనులందుకొను మీక ఈ నికృష్టపు వల్లకాటి సేవ, అలరు తెనియలతో అరగించెడు మీక అకట శవాల పిండాసనంబు, జిలుగు బంగారు దుస్తులు ధరించెడి మీక పొలసు కొంపలయు ఈ బొంతకోక, కనుల మీటి దుస్థితి కనిన నాకు చావు రాకున్నదెంతని సంతసింతు, హా హరిశ్చంద్ర సార విద్యా ఫణీంద్ర బుధజన మనశ్చకోర సంపూర్ణచంద్ర అంటుంది. అన్ని కష్టాలు పడ్డాడు, శ్మశానంలో ఉన్నాడు, బొంత కట్టుకున్నాడు, శవాలకి పెట్టిన పిండాలు తిన్నాడు, అయినా అసత్యం పలకడానికి మాత్రం ఒప్పుకోలేదు. ధర్మాచరణ మనకు ఊతకర్ర సత్యమే. అజామీలుడు మొట్టమొదట్లో చాలా తండ్రి గారి మాట వింటూ ఉత్తమ బ్రహ్మచర్యాన్ని నెరపినప్పుడు ఆయన కూడా ఎంత మంచి గుణములను పొంది ఉండేవాడు అంటే సత్యభాషణ నియమంబు జరపినాడు, నిత్య నైమిత్తికాదుల నెరపినాడు, దండి లోబాది గుణముల దరసినాడు, మంచి గుణములు తనయందు అరసినాడు అంటారు పోతన గారు భాగవతం అజామీలోపాఖ్యానంలో. సత్యభాషణ నియమంబు జరిపినాడు. ఆయన సత్యమునే పలుకుతాననేటటువంటి నియమాన్ని పట్టుకున్నాడు. దాని వలన ధర్మాచరణం నిత్య నైమిత్తికాదుల నెరపినాడు, దండి లోభాది గుణముల దరపినాడు. లోభాది గుణములను దాటిపోయాడు. ఆ తర్వాత ఆయన జారిపోయాడు, మళ్ళీ ఊంచుకున్నాడు అన్నది వేరే విషయం. అంటే సత్యం అనేటటువంటిది నడవడికి అత్యంత ప్రధానమైనటువంటి విషయం అని చెప్తూ చిలిమియు సంభాషణమును బలిమి వివాహంబు త్రో.